గనిలాడు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ రెండు ఆవులు పట్టుకొచ్చిండు రైతు అయితే. మరి ఎంత రేటు చెప్తున్నాడో చూద్దాం. ఒక ఆవుకు దూడ ఉంది, పేదూడ ఉంది. రెండు గడాలు పోయినాయి ఆవులు ఇవి, రెండు జతవిన పోయినాయి గడాలు ఇట్లే. మన దేవురు చక్రాపురం మండల్, అడ్డాకుల మండల్, మూసాపేట మండల్. ఇప్పుడు మూసాపేట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఎంత అంటే రేటు? ఏం రేటు అంటే?
95 చెప్పిన.
95,000. ఎన్ని ఈతలు ఆవు ఇప్పుడు అది ఈనింది?
ఏది? రెండు.
అది రెండు ఈతలు. ఇప్పుడు ఇది ఇప్పుడు కట్టిందా?
ఇది ఇప్పుడు ఇంతే రెండు.
ఎన్ని నెలల కట్టు ఉంది? ఎన్ని నెలల కట్టు? 3 నెలల కట్టు. పాలు ఇస్తుంది, తంతదా పాలు ఇస్తుంది అది? ఇది
ఇది
అదే ఈయన అప్పుడు ఇస్తుందిగా. ఇది ఎన్ని ఇస్తుంది ఇప్పుడు?
ఇది లీటర్న్నర ఇస్తుంది.
లీటర్న్నర పాలు ఇస్తుంది పూటకు. ఏం పేరు నీ పేరు?
వెంకటరాములు.
వెంకట్రాములు. మళ్ళీ అడిగిరు ఎవరైనా వచ్చి? ఎంత అడుగుతున్నారు?
85, 82, 80.
82, 85 వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేను ఇంకా 86, 86.
86,000 అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు సార్ నీది.
955 0 1 11.
955 0 1. మంచిగా చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు మళ్ళా.
955 0 11 98 54.
955 0 11 98 54. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే గిన మూసాపేట మండల్, చక్రాపురం, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఆవులు రెండు సేద్యాలు చేస్తాట, గడానికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేయండి.